ఒక నాయకుడికి అవకాశం ఇచ్చినారు. కేవలం జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర రెడ్డి గారి బొమ్మను చూసి ఆ రోజు ఓట్లు వేసినారు. కానీ యువకుడు ఇచ్చినారని చెప్పి ఆయన 52,000 మెజార్టీతో వచ్చినాయి. 52,000 మెజార్టీతో వచ్చిన తర్వాత జమ్మలమడుగు ఏం ఒరిగింది ఏం లేదు, ప్రత్యేకంగా డెవలప్మెంట్ చేసింది ఏం లేదు. ఆయన ఆస్తి లేకపోతే గ్రావెలు, ఇసుక, చికెన్, వాటర్ ప్లాంట్లు ఈ విషయంలో ఆయన డబ్బులు దోచుకోవడం తప్ప ఏ అతను ప్రజలకు కానీ జమ్లో నియోజకవర్గానికి కానీ అతని సొంత కార్యకర్తలకు కూడా ఏమి చేసింది లేదు. ఇటువంటి పరిస్థితుల్లో ఎమ్మెల్యే ఒక యువకుడు డాక్టర్ అని చేసినారు. ఆ రోజు ఇద్దరు పెద్ద నాయకులు చూసి ఉన్నా కూడా పాత రోత వింత అని నీకు ఓట్లు వేసినారు. నిన్ను చూసి కాదు, కేవలం జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర రెడ్డి గారిని చూసే నీ ఓట్లు వేసినారు. ఈరోజు అభివృద్ధి చూద్దామా, నీవంటూ సుధీర్ రెడ్డి ఇది చేసినాడనే దానికి నీ మనసాక్షిని అడుకో, లేకపోతే నువ్వు ఎప్పుడైనా ఒంటరిగా కూర్చున్నప్పుడు అడుగు, నువ్వు ఏమన్నా ప్రత్యేకంగా నిధులు తెచ్చి ఏమన్నా అభివృద్ధి చేసినావంటే జమ్మలోడికి ఏమీ లేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కడము, ఆసరా పథకం అని లేకపోతే ఇంకొక పథకం అని అమ్మఒడని బటన్ నొక్కడం తప్ప, స్టేట్ పై నుంచి జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి డబ్బులు వేయడం తప్ప నువ్వు ఈ నియోజకవర్గానికి నీ మార్కు రాజకీయం ఏమీ చేయలేదని, కాబట్టి నువ్వు ఫెయిల్యూర్ ఎమ్మెల్యే అని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.